శిల్పా రెడ్డి ఇవాళ ఎన్నికల తరుణంలో జగన్ అనిస్తున్నటువంటి పథకాలన్నీ కూడా టీడీపీ వారు నిమ్మగడ్డ రమేష్ అనే వాళ్ళ పార్టీ వ్యక్తి తరపున నుంచి కంప్లైంట్ వేయించి ఇవాళ ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాల్ని ఆపడం ద్వారా ఇవాళ మీరు చూస్తున్నటువంటి అబద్ధాతులకు పెన్షన్కైనా ఇవాళకి ఆసరా మహిళలకైనా చేయూత తీసుకోవాల్సినటువంటి మహిళలకైనా ఎంత ఇబ్బంది అవుతుందన్నది మీరు అందరూ గమనించాలి ఇవాళ తెలుగుదేశం వారు ఈ పని చేయడం ద్వారా పెన్షన్ రావాల్సినటువంటి అవతాతలు చాలా ఇబ్బంది పడుతూ చాలా అవస్థలు పడుతూ నలభై ఐదు డిగ్రీలు ఎండలో కూడా వెళ్ళి పెన్షన్ తెచ్చుకోలేని పరిస్థితిలో చాలామంది చనిపోవడం మనం చూస్తూ ఉన్నాం ఇవాళ మీరందరూ ఒకసారి ఆలోచించండి ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల టైంలో ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ఎక్కడ ఆపకుండా ప్రతి ఇంటికి చేరేవేసే విధంగా చూసిన ఈసీ మన రాష్ట్రంకి వచ్చేసరికి తెలుగుదేశం వారు నిమ్మగడ్డ రమేష్ ద్వారా ఇచ్చిన కంప్లైంట్ని తీసుకొని దాని ద్వారా ఎవరికీ కూడా ఇవాళ సంక్షేమ పథకాలు ఇవ్వకూడదని స్టే తెచ్చి వాళ్ళని ఉపయోగించుకొని అవ్వతాదాలను ఇబ్బంది పెట్టడం ఆడవారిని ఇబ్బంది పెట్టడం గురి చేయడం జరుగుతూ ఉంది మీరందరూ ఒకసారి ఆలోచించండి ఇవాళ రైతన్నలకు కూడా ఇన్పుట్ సబ్సిడీ రాకుండా చేస్తున్నది తెలుగుదేశం పార్టీ వారు మహిళలకు చేయూత రాకుండా చేస్తుంది తెలుగుదేశం పార్టీ వారు ఇవాళ మహిళలకు ఆసరా రాకుండా చేస్తుంది తెలుగుదేశం పార్టీ వారు ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇవన్నీ పక్క రాష్ట్రంలో అలౌ చేసినప్పుడు మన రాష్ట్రంలో మాత్రం ఎందుకు చేయనివ్వడం లేదు అని ఒకసారి మీరు ఆలోచించండి ఎందుకు చేయడం లేదంటే ఇది కేవలం తెలుగుదేశం వారు ప్రజలకు ఎటువంటి మంచి జరగకూడదు అని చెప్పి దీన్ని కుట్రలా తీసుకొని ఈసీని అడ్డుపెట్టుకొని దీంతో మోడీ గారు ఇవి అండాదండలు చూసుకొని ఏ ఇంటికి కూడా ఇవి రాకూడదు రేపు వస్తే జగన్ అనే వైపు జనాలు ఉంటారు అని ఒక దురుద్దేశంతో వీళ్ళు ఇవన్నీ ఆపడం జరుగుతూ ఉంది దీని ద్వారా పదివేల కోట్ల నిధులు విడుదల కావాల్సింది పూర్తిగా వాటిని ఆపేసి ఇంటింటి చిన్న ఉన్నారా లేకపోతే ఇవాళ చాలామంది పిల్లలు బయట చదువుకుంటూ ఉన్నారు వాళ్ళకి విద్యాదీవన రాకుండా చేశారు చాలా చాలామంది ఆల్రెడీ జగనన్న బటన్ నొక్కినప్పటికి కూడా ఆసరా డబ్బులు రాలేదు చేయుత డబ్బులు రాకుండా చేశారు పెన్షన్లు కూడా ఎక్కడికో పోయి తెచ్చుకునే పరిస్థితికి తెచ్చిపెట్టారు ఇవాళ జనాలందరినీ నేను కోరేది ఒకటే మీరందరూ మీ పరిగణనలకు ఒకసారి మీరందరూ ఆలోచించుకోండి మనం వేసేటువంటి ఓటు వేస్తున్నాం ఇవాళ మన పథకాలను ఆపేటువంటి చంద్రబాబు నాయుడికి వెయ్యాలా లేకపోతే ఇంత కష్టంలో కూడా మనకు ప్రతి సంక్షేమ పథకాన్ని అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనే వేయాలన్నది మీరు ఒక్కసారి ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతారని రేపు వచ్చే పదమూడవ తారీఖున ఎంపీ మరియు ఎమ్మెల్యే ఎలక్షన్స్ రెండింటికి కూడా మీరు ఫ్యాన్ గుర్తుపై వేసి ఇక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యే చక్రపాన్ రెడ్డి గారిని ఎంపీగా పోచ రెడ్డి గారిని మీద జగన్మోహన్ రెడ్డి అనే గారిని దీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను